A C B court mithun reddy గారికి యుఎస్ వెళ్తానికి పర్మిషన్ ఇచ్చింది కదా సార్, అదంతా కూడా టీడీపీ వాళ్ళు ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? లూథ్రా అంత లెవెల్ లాయర్లు ఉన్నా కానీ దాన్ని వ్యతిరేక ఆపలేకపోయారన్నా లేకపోతే ఏమంటారు సార్?
అంటే మిథున్ రెడ్డి గారు విదేశీ పర్యటన పైన తెలుగుదేశం పార్టీ అధికారికంగా కాకపోయినా కొంత దాన్ని సమర్థించే వాళ్ళు లేదా ముఖ్యమైన వ్యక్తులుగా ఉండేవాళ్ళు అనవసరమైనటువంటి పట్టింపులకు పోవడం, అనవసరమైనటువంటి అధికార దర్పాన్ని ప్రదర్శించడం కారణంగా ఇట్లాంటి పరిస్థితి ఎదురైంది. నిజానికి తెలుగుదేశం పార్టీ కానీ కొన్ని మీడియా సంస్థలు కానీ మిథున్ రెడ్డి గారి పర్యటన పట్ల అనవసరమైన అసహనాన్ని లేదా అర్థం పర్థం లేని అసహనాన్ని ప్రదర్శించకుండా ఉండి ఉంటే ఇంతవరకు పరిస్థితి వచ్చుండేది కాదు. మిథున్ రెడ్డి గారి అమెరికా ఐక్యరాజ్య సమితి ఒక పర్యటన సాధారణ పర్యటనగా మారాల్సింది ఒక అసాధారణ పర్యటనగా మారింది. ఎప్పుడు కూడా మనకు అధికారం ఉందనో లేదా మనకి ఇష్టం లేదనో మనకి ఇష్టం లేని వ్యక్తుల పట్ల విపరీత పోకడలతో వెళితే ఒక పరిధి దాటిన తర్వాత అది మనకే రివర్స్ అవుతుంది. ఎవరు ఎవరినైతే అనవసరంగా ఇబ్బంది పెట్టాలని ట్రై చేశామో వాళ్ళకి అదనపు అడ్వాంటేజ్గా మారుతుంది. ఇప్పుడు మిథున్ రెడ్డి గారి విషయం కూడా అదే జరిగింది. నిజానికి మిథున్ రెడ్డి గారు రాజకీయంగా చాలా స్టబన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారితో మన మీడియా సమావేశాన్ని ఆయన నిర్వహించారు. బయట వచ్చేసి జైలు నుంచి వచ్చిన తర్వాత చాలామంది ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో ఉన్నారు కాబట్టి మీకు ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి ఏమైనా బీజేపీకి వెళ్తారా, ఇట్లాంటి రకరకాల చర్చలు నడిచాయి. ఆ ప్రశ్న అయినప్పుడు ఆయన సూటిగా ఇచ్చిన సమాధానం, ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి నుంచి ఏం ఆశించట్లేదు, జగన్మోహన్ రెడ్డికి మేమేం చేయాలో ఆలోచిస్తున్నాం అన్నారు. అంత కమిట్మెంట్ ఆయన ప్రదర్శించాడు. జనరల్ కష్టాల్లో ఉన్నప్పుడు పైన వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలంటారు. ఇది రివర్స్లో జగన్మోహన్ రెడ్డి మాకు అధికారం ఉన్నప్పుడు మా గౌరవాన్ని కాపాడాడు కాబట్టి, మాకు హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చాడు కాబట్టి, ఇప్పుడు మా బాధ్యత తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎందుకు ఆయన ఏమి ఇస్తాడనేది కాదు, ఆయన భరోసా సమస్య కాదు, మేము ఆయనకి అండగా ఉండాలి, ఆయన వెనకాల నడపాలి, ఇది మా కమిట్మెంట్ అని చెప్పారు. అంత కమిటెడ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఇంక రాజకీయంగా ఆయన ఎదుర్కోవాల్సింది తప్ప ఇట్లాంటి వాటితో కుదరదు. ఒకవేళ లీగల్గా తప్పు చేస్తుంటే లీగల్గా వెళ్ళండి, అట్లా కాకుండా ఇట్లాంటి విన్యాసాలు వేస్తే అది మీకు ఏదో చేయని పోయి వారికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకు అంటున్నానంటే సాధారణంగా విదేశీ పర్యటనలు భారత ప్రభుత్వం కానీ భారత పార్లమెంటు సభ్యులు కానీ చేస్తుంటారు. చేస్తున్నప్పుడు అది సాధారణ విషయం. ఐక్యరాజ్య సమితి లేదా కొన్ని కొన్ని ఆయా దేశాలు ఆ సంస్థలకు ఉన్న ప్రాధాన్యత తప్ప వచ్చినప్పుడు నేచురల్గా దానికి హైప్ క్రియేట్ అవుతుంది. ఐక్యరాజ్య సమితి కూడా ప్రపంచంలోనే హైయెస్ట్ రెప్యుటేషన్ ఆర్గనైజేషన్ కాబట్టి, నెంబర్ వన్ ఆర్గనైజేషన్ కాబట్టి ప్రపంచంలో గౌరవప్రదమైన స్థానంలో దానికి ఆ పర్యటనకి వెళ్ళడం అనేది ఖచ్చితంగా గౌరవార్థంగా ఉంటుంది. కానీ దీన్ని ఒక సాధారణ పర్యటన కానీ ప్రభుత్వాలు వదిలేస్తుంటే అది సాధారణంగా ఆయన వెళ్ళి ఉంటాడు, వచ్చేస్తుంటాడు. ఆయన కూడా పెద్దగా మీడియాకు ముందు ప్రచారాలు పెద్ద ఇష్టపడే వ్యక్తి కాదు.
వీళ్ళు ఏం చేశారు, దాన్ని మిథున్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసింది, ఆయన పంపించకూడదు, ఆయన ఫలానా కేసులో ఉన్నాడు అని తెలుగుదేశం పార్టీ ఎక్కడ అధికారికంగా చెప్పాల. కొన్ని మీడియా సంస్థలు వాళ్ళకు వాళ్ళు ప్రకటించారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినా ఇది మీకు సంబంధం లేని విషయం అని చెప్పి కేంద్రంలోని పెద్దలు అన్నారు. ఈ అత్యుత్సాహం నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ చేస్తుంటారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ చేస్తున్నా అది అంతర్గతంగా జరిగే విషయాలు. దీన్ని చెప్పడం ద్వారా సదరు మీడియా సంస్థ ఎవరికి లాభం చేసింది? కొన్ని మీడియా సంస్థలు మిథున్ రెడ్డి గారు ఐక్యరాజ్య సమితికి సంబంధించి పర్యటనకు అవకాశం వచ్చినప్పుడు దీన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అభ్యంతరం చెప్తే బీజేపీలు ఇది మీకు సంబంధం లేని విషయం అన్నారు. ఈ ప్రచారం చేయడం నిజంగా అన్నారా లేదో మనకు తెలియదు, తెలుగుదేశం ప్రయత్నించిందో లేదో మనకు తెలియదు. కానీ ఈ ఈ మాట అనడం ద్వారా ఎవరి క్రెడిబిలిటీ పెరిగింది అంటే తెలుగుదేశం పార్టీ మూకుమ్మడిగా వెళ్ళి ప్రధాన కేంద్రాన్ని అడిగినా don't care Mithun రెడ్డిని పంపిస్తాము అనే స్టాండ్ కేంద్రం తీసుకునింది అంటే అల్టిమేట్గా ఎవరికి ఎవరి గౌరవం పెరిగింది? మిథున్ రెడ్డి గౌరవం పెరిగింది. అంటే మిథున్ రెడ్డి లెవెల్ అది అని మీరు చెప్పదలుచుకున్నారా? అంటే ఏదో చేయని పోయి ఏదో చేసినారు. రెండు, మిథున్ రెడ్డి గారి పర్యటన ఒక సాధారణంగా జరుగుతుంది. ఇప్పుడు ఐక్యరాజ్య సమితికి మిథున్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఇంకో కొంతమంది ఎంపీలు శ్రీలంకకి వెళ్ళారు, రష్యాకి వెళ్ళారు, రకరకాల ఎంపీలు వెళ్ళారు. అవేం పెద్ద వార్తగా వచ్చింత పెద్ద రాలా, ఇది కొంచెం పెద్ద వార్తగా వచ్చి ఉంటుంది. మీరు ఇట్లా వివాదం చేయడం వల్ల అది దాని రేంజ్ మారిపోయింది. రెండో అంశం చైతన్య గారు, ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేక మంది ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు కేసుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. జయలలిత గారు అయితే ప్రైమరీ కోర్టు శిక్ష వేసేసింది, ఆ తర్వాత హైకోర్టులో స్టే తెచ్చుకొని ఆ తర్వాత ముఖ్యమంత్రి శిక్ష పడిన తర్వాత ప్రైమరీ కోర్టులో శిక్ష పడిన తర్వాత అంకి శిక్ష పడిన తర్వాత జైలు పోవాల్సిందే, తర్వాత ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశం ఉంది. కానీ స్టే వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. అంటే కేసులో శిక్ష పడిన స్టే తెచ్చుకున్న వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు అయినారు. జయలలిత బెస్ట్ ఎగ్జాంపుల్. పెద్ద కేసులు, పెద్ద పెద్ద ప్రతి ముఖ్యమంత్రి మీద కేసులు ఉంటాయి, బెయిల్ ఉండే. మన రాష్ట్రం బెస్ట్ ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, బెయిల్ బెయిల్ వచ్చింది, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన చట్ట ప్రకారం తానేమీ చెప్పలేదు, తప్పు చేయలేదు కాబట్టి ఎదుర్కొంటానని ఆయన సిద్ధపడ్డాడు. చంద్రబాబు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యారు, బయటకు వచ్చారు, ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే ఇట్లాంటి ఉదాహరణలు అనేక ఉన్నప్పుడు చట్టబద్ధంగా అలోగడు ఉంది. ఇప్పుడు ఆరోపణ చేసినంత మాత్రాన కేసు రిజిస్టర్ అయిన తప్పు చేసినట్టు కాదు. ఆరోపణ ఎదుర్కొంటున్నారు, కోర్టు చెప్పాలి ఎవరు తప్పు అని. ఆ కోర్టు కూడా ప్రైమరీ కోర్టు చెప్తే హైకోర్టు, హైకోర్టు చెప్తే సుప్రీంకోర్టు వరకు వెసులుబాటు భారత రాజ్యాంగం ప్రకారం ఉంది. ఇన్ని వెసులుబాటు ఉన్నప్పుడు ఈ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు వారికి సాధారణ పౌరుడుగా లేదా బాధ్యతాయుతమైన పౌరుడుగా మెలగడానికి, నడవడానికి, జీవించడానికి రాజ్యాంగం కల్పించిన హక్కు, దీన్ని ఎవరు నిరాకరించలేరు. కాబట్టి మిథున్ రెడ్డి గారి పైన ఆరోపణ, అరెస్ట్ అయినారు, జైలు పోయారు, బెయిల్కి వచ్చారు. మీరు ఆరోపణ సిట్ ఆరోపిస్తా ఉంది ఆయన తప్పు చేశాడని, ఆయన నేను కాదంటున్నాడు, కోర్టు చెప్పాలి ఏ విషయం. చెప్పేంత వరకు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు కాబట్టి ఇంకా ఆయన ఆడికి పోవడానికి లేదు, ఎట్లా పంపిస్తారు, ఏం రైట్ ఉంది? ఇది ఒక అంశం. రెండోది, ఆయన ఖచ్చితంగా పాస్పోర్ట్ అనేది సీజ్ చేస్తారు, అరెస్ట్ అయినాడు కాబట్టి విదేశాలకు వెళ్ళకూడదనే కంప్లైంట్ చేశారు. ఇప్పుడు విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ తీసుకొని విదేశాలకు వెళ్ళాలి కాబట్టి అమెరికా, బహుశా అమెరికాలో ఉంటుంది ఐక్యరాజ్య సమితి, ఆ దేశానికి వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా వీసా తీసుకోవాలి, వీసా ఉంటుంది, సమాచారం ఇవ్వాలి. ఇప్పుడు ఆయన వెళ్ళాలంటే పాస్పోర్ట్ సప్లై, పాస్పోర్ట్ చూపించాలి కదా, కానీ పాస్పోర్ట్ సహజంగా అడుగుతాడు ఆయన, మాకు పాస్పోర్ట్ ఇవ్వండి. నేను ఐక్య సాధారణంగా ఐక్యరాజ్య సమితికి పోతున్నారన్న ప్రపంచంలో నెంబర్ వన్ రెప్యుటేషన్ ఆర్గనైజేషన్ అది. రెండోది పోతున్నది భారత ప్రభుత్వం తరపున, స్వతంత్ర భారత ప్రభుత్వం తరపున, స్వతంత్ర భారత ప్రభుత్వం తరపున హైయెస్ట్ కాన్స్టిట్యూషన్ హెడ్ పార్లమెంటు సభ్యుడిగా హైయెస్ట్ రెప్యుటేషన్ ఆర్గనైజేషన్ ఐక్యరాజ్య సమితికి వెళ్తున్నప్పుడు హైయెస్ట్ రెప్యుటేషన్ ఆర్గనైజేషన్ భారత రాజ్యాంగానికి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా హెడ్ హెడ్ లాంటి తల లాంటిది భారత పార్లమెంటు, అందులో సభ్యుడిగా స్వతంత్ర భారతదేశ ప్రతినిధిగా వెళ్తున్నప్పుడు ఎవరైనా అభ్యంతరం చెప్తారా పాస్పోర్ట్కి? పోతున్నది ఎవరి నుంచి ఎవరికి? కాబట్టి అభ్యంతరం చెప్పుండాల్సిన అవసరం లేదు. కాదు ఏదైనా కండిషన్లు పెట్టుండొచ్చు, మళ్ళీ తిరిగి ఇన్ని రోజులు వచ్చేవాళ్ళు, పది రోజులు ఆ మీటింగ్ పోయే ఇట్లాంటి ఏదైనా పెట్టుండొచ్చు, ఇవ్వద్దనే లెవెల్లో మాట్లాడారు. కానీ ఇవన్నిటి కారణాలు ఇచ్చే ఇది వివాదమైంది. వివాదంలో మిథున్ రెడ్డి గారిని అనవసరంగా ఆయన ఏదో చేయని పోయి వాయిని బ్లేమ్ చేయమి వీళ్ళు బ్లేమ్ అయ్యారు. ఇట్లాంటి మానుకుంటే మంచిది.